మన దేశంలో పెళ్ళప్పుడు మంగళసూత్రం కడతారు. మంగళసూత్రం అంటే అదొక పవిత్ర దారం. అది నూలు దారంతో లేదా పట్టుదారంతో ఒక ప్రత్యేక పద్ధతిలో తయారు చేసిందై ఉండాలి. ఇదొక శాస్త్రం. శక్తుల్ని మలుచుకునే ఒక పద్ధతి ఉంది. మీ శరీరంలోని ఒక నాడిని తీసుకుంటారు, కాబోయే జీవిత భాగస్వామిలోని ఒక నాడిని తీసుకుంటారు. ఆపై ఆ దారాన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో తయారు చేస్తారు.
And the thread is prepared in a certain way.
దాన్ని మీకు కడతారు. ఇప్పుడు శారీరక కలయిక జరిగినప్పుడు అది కేవలం రెండు శరీరాలు కలవడం కాదు, ఇద్దరి శక్తులు ఇలా పెనవేసుకుపోతాయి. ఇప్పుడిక వారిని విడదీయలేరు. విడదీయాలంటే ఇద్దరికీ తీవ్రమైన హాని చేయాల్సి ఉంటుంది. వాళ్ళిద్దరినీ చీల్చాల్సి ఉంటుంది. పెళ్ళిళ్ళు ఇలా జరిగేవి. ఇది ఇప్పటి ఆలోచనా విధానానికి భయంకరంగా అనిపించొచ్చు, కానీ మీరిది తెలుసుకోవాలి. దానిలోని స్థిరత్వం వాళ్లకు ఎంతటి శక్తినిచ్చేదంటే వాళ్ళేం చేయాలనుకుంటే దానిపై దృష్టి పెట్టగలిగేవారు. ఎందుకంటే వారికి ఎమోషనల్ ఇన్సెక్యూరిటీ అనేది ఉండదు. నా భర్త ఏమైనా చేస్తున్నాడా, నా భార్య ఇంకేమైనా చేస్తోందా, అలాంటి ఆలోచనలే రావు. ఎందుకంటే వాళ్ళిద్దరూ అంతర్గతంగా ఒక ప్రత్యేక పద్ధతిలో ముడిపడ్డారు.